Hi hello, welcome to Arjun Chaitra vlogs. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. పండగ అంటేనే పొద్దున్న లేచి నుండి హడావిడి ఉంటుంది కదా. నేను పొద్దున్నే లేచి రెడీ అయిపోయి ప్రసాదాలు చేసి పిల్లల్ని రెడీ చేసి పూజ చేసుకున్నాం ఇంట్లో. శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదాల వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరం కలిసి టెంపుల్కి బయలుదేరినాం. మన ఇండియాలో అయితే టెంపుల్స్లలో హడావిడి వేరేలాగా ఉంటుంది. ఇదే మేము వెళ్ళిన టెంపుల్. ఈ టెంపుల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ సింగిల్ స్టోన్తోని తయారు చేసిన 25 ఫీట్ హనుమాన్ స్టాచ్యూ ఉంది. ఆ స్టాచ్యూ యుఎస్ఓలోనే సింగిల్ హనుమాన్ స్టాచ్యూ అంట. టెక్సాస్లో అభయాంజనేయ స్వామి టెంపుల్లో ఇంతకన్నా పెద్ద విగ్రహం ఉంటుంది, కానీ అది సింగిల్ స్టోన్తో చేశారా లేకపోతే మల్టిపుల్గా యూజ్ చేశారా నాకు తెలీదు. ఇది ఎంట్రన్స్. ఎంట్రీ అవ్వగానే నటరాజస్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ యాక్టివిటీస్ కూడా ఉంటాయి చాలా. ఎంట్రీలోనే కింద క్యాంటీన్ అండ్ చెప్పులు పెట్టుకోవడానికి ప్లేసు మిగతావన్నీ ఉంటాయి. అప్పుడప్పుడు కింద స్టాల్స్ కూడా పెడతారు. ఇక్కడ కిందనే పాలరాతి గణేశుని విగ్రహం ఉంది. మా పాప అయితే దేవుళ్ళని చాలా భక్తితో మొక్కుతుంది. అసలు పూజ చేయడం అంటే మా పాపకు చాలా ఇష్టం. నేను పూజ చేసేటప్పుడు నేను ఎట్లా చేస్తే అట్లా ఫాలో అయిపోతుంది నన్ను. మేము వెళ్ళింది సాయి బాలాజీ టెంపుల్. దాని బ్లూ ప్రింట్ ఇది. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇట్లుంటుందంట. మెయిన్ టెంపుల్లోకి వెళ్ళడానికి ఇది ఎంట్రీ. ఇక్కడ సాయంత్రం ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఇక్కడ టీవీలో డిస్ప్లే చేస్తారు. మెట్లెక్కి పైకి వెళ్ళేటప్పుడు అమ్మవారిది పెద్ద ఫోటో ఫ్రేమ్ పెట్టారు. అసలు చాలా కళగా ఉంది ఆ ఫోటో అయితే. తర్వాత టెంపుల్ది బ్లూ ప్రింట్ పెట్టారు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇట్లుంటుంది అన్నమాట. ఇప్పుడున్న టెంపుల్ ఏమో కమ్యూనిటీ హాల్ లాగా. ఎంట్రన్స్లోనే ఇక్కడ షాప్స్ స్టాల్స్ లాగా పెడతారు. జ్యువెలరీ అండ్ శారీస్, ప్రసాదాలు అన్నీ ఇక్కడే ఉంటాయి ఎంట్రన్స్లోనే. ట్రెడిషనల్ వేర్ ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. లోపలికి వెళ్ళగానే అన్ని విగ్రహాలు స్టేజ్ పైన ఒకే దగ్గర పెట్టారు. ఎందుకంటే కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ఒకే దగ్గర పెట్టి పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీరాముల వారి కళ్యాణం ముందు రోజే అయిపోయింది. మేము వెళ్ళిన రోజు యజ్ఞాలు హోమాలు కాలుస్తున్నారు. మేము వెళ్ళేటప్పటికి సంగీత సాధన నడుస్తుంది. ఆమె చెప్తుంటే అందరు రిపీట్ చేస్తున్నారు కూర్చొని. టెంపుల్ పేరు సాయి బాలాజీ టెంపుల్ అయినా కూడా ఇక్కడ అన్ని దేవుళ్ళని ప్రతిష్ఠింపజేస్తున్నారు. మేము కొంచెం సేపు అక్కడ భజనలు సంగీతం విని బయటకు వచ్చేసినాం. ఇక్కడ ఏ విగ్రహాల్ని టచ్ చేయకూడదు, దూరం నుండే మొక్కాలి. ఇక్కడ ప్రసాదాల కౌంటర్, ప్రసాద్ లడ్డు వడ అమ్ముతారు. ఎవరైనా చేసుకొచ్చిన ప్రసాదాలు ఉంటే ఇట్లా పక్కన పెడతారు, మనం తీసుకోవచ్చు. ఇలా టెంపుల్ ముందు పెద్ద గజేంద్రుని ప్రతిష్ఠించారు. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఫండ్స్ కొంచెం లేకపోవడం వల్ల లేట్ అవుతుందంట. అమెరికాలో ఇంత పెద్ద పెద్ద టెంపుల్ని నిర్మిస్తూ వాటిని మెయింటైన్ చేస్తూ మన సంస్కృతిని ఇక్కడ కూడా చాటడం చాలా గ్రేట్ అసలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.